హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, పిల్లలకి స్కూల్ లంచ్ బాక్స్లో అయినా, ఉదయం బ్రేక్ఫాస్ట్ అయినా, సాయంత్రం స్కూల్ నుంచి రాగానైనా ఇలా చకచకా చేసేసి మంచి హెల్తీగా పెట్టేసామనుకోండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిద్ది. పిల్లలు చక్కగా తింటారు, కొంచెం కూడా వదలరు అనమాట. అంత బాగుంటుంది. చక్కగా చేసేయచ్చండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నె తీసుకుందామండి. చిన్న ఉల్లిపాయ ఒకటి సన్న కట్ చేశాను. బాగా సన్నగా కట్ చేసుకోండి, పెద్ద పెద్ద ముక్కలుగా కొయ్యొద్దు. ఎంత వీలైతే అంత సన్నగా కోసుకోండి. ఒక ఒక ఉల్లిపాయ మాత్రం వేసాను. దానిలో ఒక చిన్న ముక్క ఇలా క్యారెట్ నిలువుగా తురిమానమాట. కొంచెం కొత్తిమీర. మీకు ఎక్కువ కావాలనుకోండి కొంచెం పెద్ద ఉల్లిపాయ వేసుకోవచ్చు, ఇంకొంచెం క్యారెట్ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకే ఇంకో ఇద్దరు ముగ్గురు అలా తినొచ్చు అనమాట దాన్ని. దీన్ని ఒకసారి శుభ్రం కలిపేసుకుందాము. కొంచెం సరిపడా ఉప్పు. పిల్లలకి చేయండి, హెల్తీగా ఉంటారు. కొంచెం మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, ఒరిగానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది వేస్తే బాగుంటుంది, పిల్లలు ఇష్టపడే ఇదనమాట. పిజ్జాస్ ఎక్కువ తింటూ ఉంటారు కదా పిల్లలు, దానిలో వాడేది ఇది. ఇవన్నీ చక్కగా కలిపేసుకుందాం. దీనిలో మనం కారం వేయమండి. చిన్నపిల్లలు పెట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు వేయద్దు అసలు, వాళ్ళకి అడ్డం పడితే వాళ్ళకి మళ్ళీ మన నోరు మండుతుంది. ఇలా కొంచెం మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఇంకొంచెం ఘాటు కావాలంటే ఇంకొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. అదే కొంచెం కారం అన్నీ వేసుకోండి. నేనైతే వేయలేదు. రెండు గుడ్లు కొట్టేసాను దీంట్లో. మీకు కొంచెం ఎక్కువ కావాలి, ఇద్దరు ముగ్గురు పిల్లలు తినాలి అనుకుంటే కనుక ఒక మూడు నాలుగు గుడ్లు వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోండి. క్యారెట్ ఒక ఫుల్ క్యారెట్ వేసుకోండి చిన్నదైతే. అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పొద్దున హడావుడి లేకుండా పిల్లలకి టిఫిన్ ఏం లేనప్పుడు ఇలా చేసి పెట్టేయండి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే చేసేయండి. గబగబా చేసేయచ్చు, చక్కగా చాలా ఫాస్ట్గా అయిపోద్ది అన్నమాట. అది కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక బ్రెడ్ తీసుకున్నానండి నేనైతే. రెండు గుడ్ల కోసం ఒక బ్రెడ్ తీసుకున్నాను. మీరు మూడు నాలుగు గుడ్లు వేసుకున్నారనుకోండి, ఒక మూడు బ్రెడ్లను తీసుకోవచ్చు. ఇలాగా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చూడండి ఎలా కోస్తున్నానో. ఈ సైజు ముక్కలు కోసుకుంటే సరిపోయిద్ది. ఇంత చిన్న ముక్కలు అనమాట. మీరు ఇంక రెండు బ్రెడ్లు తీసుకోవచ్చు. ఇంకో గుడ్డు వేసుకుంటే కనుక మూడు గుడ్లు వేసుకుంటే రెండు బ్రెడ్లు తీసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసానండి. దానిలో బ్రెడ్ ముక్కలు ఆపాలి కదా, అందుకనమాట. ఎక్కువేం పోయక్కర్లేదు. ఈ ముక్కలను వేసుకుని చక్కగా రెండు పక్కల ఎర్రగా అయ్యేంతవరకు వేపుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అలసిపోయి వస్తారు కదా. ఉదయం వాళ్ళ క్యారేజీలు, బాక్సులు వాళ్ళు రెడీ చేయటం ఇవన్నీ చాలా టైం పడుతుంది.
ఇడ్లీ పిండ్లు, దోశ పిండ్లు ఏమీ లేనప్పుడు ఇది చాలా ఫాస్ట్గా అయిపోయింది. తినేస్తే కడుపు నిండిపోయిద్దండి. ఇదైతే మాత్రం మధ్యాహ్నం వరకు హెల్తీగా ఉంటారు, బాగుంటుంది. మనం గుడ్డు వాడాం కదా, క్యారెట్ క్యారెట్ తిన్న పిల్లలకి ఇలా క్యారెట్ వేసి పెట్టండి. తినాలి పిల్లలు, అన్నీ తినాలి, ఏది తినకూడదు అని అని అనకూడదు పిల్లలు. ఇది వద్దు మమ్మీ అనకూడదు, అన్నీ తినాలన్నమాట. పిల్లలు మాత్రం అన్నీ పెట్టాలి మనం. కూరగాయలు ఉంచే కదా మంచి ఆరోగ్యం కలుగుద్ది. ఇలా రెండు వైపులు తిప్పుకోవాలి. బ్రెడ్ వేసేసి అలా వదిలేమనుకోండి మాడి నల్లగా అయిపోయిద్ది. బ్రెడ్ ఊరికి వేగిపోయింది కదా, రెండు పక్కలు తిప్పుకుని ఎర్రగా వేపుకున్న తర్వాత ఈ గుడ్డు మిశ్రమం ఉంది కదా, పోసేసుకుందాం. మొత్తం చక్క సరిపోయిద్ది. మనం వేసిన ఒక బ్రెడ్ కాబట్టి రెండు గుడ్లు సరిపోతాయి. మీరు రెండు మూడు బ్రెడ్ ముక్కలు వేసుకున్నారనుకో, నాలుగు గుడ్లలా తీసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. చక్కగా ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఆ గుడ్డు వేసిన తర్వాత అలా వదిలేయద్దు, కొంచెం సర్దుకున్నాం అనుకోండి ఉల్లిపాయలు అటు ఇటు సర్దుకుంటాయి, మొత్తం సమానంగా ఉంటుంది. చూడండి, ఒక నిమిషం వేగిపోయిద్ది. గుడ్డు కదా త్వరగానే వేగిపోయిద్ది, ఏమి తొందరగా అవ్వదనుకునే పని లేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. దాని మీద ఒక స్పూన్ నూనె చల్లుకుందాం, వేగిపోయిద్దండి. చూడండి ఇలాగనమాట. చూసారా, బ్రెడ్ అలాగే అంతవరకే ఆగాలి, నల్లగా అయిపోతే బాగోదు. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇలా చేయని వారు ఉంటే చేయండి, పిల్లలు చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు, బాగుంటుంది అనమాట. ఇది చీజు, చీజ్ స్లైస్లు ఉంటాయి కదా, సన్న సన్న పొరలు లాంటివి, అవి కట్ చేసాను అనమాట. ఒకటే ఒక పొరని కట్ చేసాను, నాలుగు ఇలా ముక్కలుగా. బ్రెడ్ ఎలా కట్ చేసాం అలా కట్ చేశాను. అది వేసి మరొక నిమిషం పెట్టేసుకుందాం మూత. చూద్దాం, చూడండి వేగిపోయిద్ది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. పిల్లలకి పెట్టేస్తే పిల్లలు చక్కగా తినేస్తారు హ్యాపీగా, వాళ్ళు బాగుంటుంది నోటికి. పచ్చిమిరపకాయలు వేయద్దు, ఒరిగానో వేసుకోండి, వాళ్ళ నోటికి చాలా రుచిగా ఉంటుంది అనమాట. రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, ఆ చీజ్ కరిగింది చక్కగా. ఇలా చేసుకు తింటే చాలా బాగుంటుందండి. చూసారా, ఇంత ఎర్రగా ఆగాలి చాలు, మరీ ఎక్కువ పెట్టామనుకోండి నల్లగా అయిపోతుంది, అసలు బాగోదు. అప్పుడు ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. చక్క చక్క పిల్లలు పెట్టేయండి, వేడివేడిగా తింటే భలే బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. సరే, ఇలా ట్రై చేయండి. ఇది ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. చేయని వారు ఉంటే చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. పెద్దవాళ్ళు కూడా చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకుని ఆకలేసుద్ది, ఇలాంటివి చేసుకుని తిన్నామనుకోండి ఈ మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో చూసినందుకు కూడా మీ అందరూ thank you అండి. ఓకే అండి, బాయ్.